హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ అరపళ్ళెం-నిండుపళ్ళెం. పున్నయ్య అనేవాడు కాయకష్టం చేసుకుని బ్రతుకుతున్నాడు. రెక్కలు ముక్కలు చేసుకున్న రోజుకు 5 రూపాయలు దొరకడమే గగనంగా ఉండడం వల్ల వాడి సంపాదన తిండికే చాలడం లేదు. కానీ వాడికైతే బోలెడు డబ్బు సంపాదించి వైభవంగా జీవించాలని ఉంది. ఇలా ఉండగా ఆ ఊళ్ళో రంగనాథం అనే శ్రీమంతుడున్నాడు. ఆయన భార్య సావిత్రికి ఉన్నట్లుండి పెద్ద జబ్బు చేసింది. సమయానికి రంగనాథం కొడుకు కోడలు ఊళ్ళో లేరు. ఇద్దరూ ఏదో మొక్కు తీర్చుకోవడానికి కాశీ వెళ్ళారు. 6 వారాల దాకా రారు. రంగనాథం వైద్యుణ్ణి పిలిపిస్తే ఆయన సావిత్రికి నాడి చూసి, పెద్దగా కంగారు పడాల్సిందేమీ లేదు. మందు పుచ్చుకుంటే 2 రోజుల్లో జబ్బు తగ్గిపోతుంది. అయితే ఆ తర్వాత 2 మాసాల పాటు ఈమె పూర్తి విశ్రాంతి తీసుకోవాలి. ఏ పని చేయకూడదు అని రంగనాథానికి చెప్పి మందిచ్చి వెళ్ళాడు. అప్పుడు రంగనాథం పున్నయ్యకు కబురు చేసి ఇంట్లో తిండి పెట్టి రోజుకు 5 రూపాయలు ఇస్తానని, తన ఇంట్లో వంటతో సహా అన్ని పనులు చేసి పెట్టాలని చెప్పాడు. పున్నయ్య తనకు వంట రాదంటే సావిత్రి దగ్గరుండి అన్నీ నేర్పిస్తుందని హామీ ఇచ్చాడు రంగనాథం. పున్నయ్య సరేనని ఆయనింట్లో పనికి చేరాడు. పున్నయ్య చలాకీ మనిషి. ఏ పని చెప్పినా ఇట్టే చేసేవాడు. వంట కూడా వాడికి తొందరగానే వచ్చేసింది. సావిత్రి వాణ్ణి మెచ్చుకుని, ఆడపిల్లలకు కూడా ఇంత తొందరగా వంట రాదు. నువ్వు చాలా తెలివైన వాడివి. నీకు పని పట్ల దృష్టి ఎక్కువ. తప్పక వృద్ధిలోకి వస్తావు అన్నది. పున్నయ్య వంటను రంగనాథం కూడా మెచ్చుకునేవాడు. ముఖ్యంగా వాడెప్పుడైనా పులిహోర చేస్తే దాని రుచి అమోఘంగా ఉండేది. అలాంటి పులిహోర తామెప్పుడూ తినలేదని దంపతులిద్దరూ అబ్బురపడితే, ఏమోనండి నాకు తెలియదు, పులిహోర చేయడం నేను ఈ ఇంట్లోనే నేర్చుకున్నాను అనేవాడు పున్నయ్య. అలా 6 వారాలిట్టే గడిచిపోయాయి. రంగనాథం కొడుకు కోడలు కాశీ నుంచి తిరిగొచ్చారు. ఇక ఆ ఇంట్లో పున్నయ్య అవసరం లేదు. అందుకు పున్నయ్య దిగులుపడి, మీ ఇంట్లో నాకెంతో సుఖంగా ఉంది. నాకు ఇచ్చే జీతం మీకేమీ ఎక్కువ కాదు. కలకాలం నన్ను మీ ఇంట్లోనే ఉంచుకోండి, నమ్మకంగా పనిచేస్తాను అన్నాడు. రంగనాథం నవ్వి, మా అబ్బాయి బయట పనులు చూస్తే నేనింట్లో ఉంటాను. కోడలు వంట పని చూసుకుంటుంది. మిగతా పనులు చేయడానికి నెలకు 25 రూపాయలిస్తే పనివాళ్లు దొరుకుతారు. అలాంటప్పుడు ఇంత జీతం ఇచ్చి నిన్నెలా ఉంచుకుంటాం? ఎంత శ్రీమంతులకైనా అనవసరపు ఖర్చులు తగ్గించుకుంటేనే ఆస్తి నిలబడుతుంది.
నువ్వు కష్టపడి పనిచేస్తావు, నిజాయితీపరుడివి, నమ్మకస్తుడివి. ఆ పైన తెలివితేటలున్నాయి. నీకు మా ఇంటినే నమ్ముకోవాల్సిన అవసరం లేదు అన్నాడు. అయినా పున్నయ్య దిగులు పోలేదు. కొంతసేపు తల వంచుకుని ఆలోచించి, బాబూ, నా తెలివి మెచ్చుకున్నది ఇంతవరకు మీరొక్కరే. నా తెలివి నాకు కూడుపెడుతుందని మీకు అనిపిస్తే ఆ ఉపాయం కూడా మీరే చెప్పండి అన్నాడు రంగనాథంతో. ఒరేయ్, నీకులాగా పులిహోర చేసేవాణ్ణి నేనింతవరకు చూడలేదు. మన ఊరి చివర సంతలో పులిహోర చేసి అమ్మావంటే నీ జాతకం మారిపోతుంది. పెట్టుబడికి డబ్బు కావాలంటే అప్పుగా నేనిస్తాను అన్నాడు రంగనాథం. పున్నయ్య ముందు తటపటాయించాడు కానీ రంగనాథం మరీ మరీ చెప్పడంతో వాడికి ధైర్యం వచ్చింది. ఆ తర్వాత 2 రోజుల్లోనే పులిహోర వ్యాపారం ప్రారంభించాడు. వాడి వ్యాపారం బాగా సాగుతూ మంచి లాభాలు తెచ్చిపెడుతున్నది. అలా నెల రోజులు గడిచాక వాడు ఉత్సాహం కొద్దీ రంగనాథానికి చిన్న కానుకను తీసుకుని వెళ్ళి కృతజ్ఞతగా బహూకరించాడు. వ్యాపారం ఎలా ఉన్నదని రంగనాథం అడిగాడు. దానికి పున్నయ్య, బాబూ, అంతా బాగానే ఉంది గాని ఒక్కొక్క రోజు పులిహోర పెద్ద గంగాళం నిండా చేసినా అంతా చెల్లిపోతున్నది. ఒక్కొక్క రోజు సగం కూడా చెల్లడం లేదు. మరీ ఎక్కువ చేస్తే కాసేపటికి చల్లారిపోయిందని కొందరు కొనడం లేదు. చాలా సరుకు వృధా అయిపోతున్నది. అయినా లాభాలు వస్తున్నాయి. కానీ కొంత సరుకు వృధా కాకపోతే ఇంకా ఎక్కువ లాభంగా ఉండేది అన్నాడు. రంగనాథం దీనికి సాలోచనగా, వ్యాపారం అంటే కొనేవాళ్లకు సదుపాయంగా ఉండాలి, నీకు కాదు. కొందరు కొద్దిగా తినడానికే ఇష్టపడతారు. నువ్వు నీకు సాయంగా ఉండేందుకు ఒక మనిషిని పెట్టుకో. అప్పటికప్పుడు అన్నం వండడానికి, పులిహోర పోపు చేయడానికి, సరుకు వేడిగా ఉండడానికి పొయ్యి సెగ ఉండేలాగా 3 పొయ్యలు సిద్ధం చేసుకో. జనానికి ఎలా కావాలంటే అలా, ఎంత కావాలంటే అంత పులిహోర ఇస్తుండు. ఇప్పుడు పళ్ళెం అర్ధ రూపాయికి అమ్ముతుంటే అరపళ్ళెం పావలాకు అమ్ము. అలా చేస్తే నీ వ్యాపారం నీకు లాభాలు తెచ్చిపెట్టడమే కాక మరికొందరికి ఉపాధి కల్పిస్తుంది అంటూ మందలించాడు. అంతా శ్రద్ధగా విన్న పున్నయ్య తలాడిస్తూ, బాబూ, మీ బుర్ర గట్టిది. నా అదృష్టం కొద్దీ కొన్నాళ్ళు మీ ఇంట్లో పనిచేసే అవకాశం లభించింది. మీ సలహా తప్పకుండా పాటిస్తాను. ఇలాగే నాకు సమస్య వచ్చినప్పుడల్లా మీ వద్దకు వస్తుంటాను. తమరు సలహాలు ఇస్తుండండి అన్నాడు రంగనాథాన్ని మెచ్చుకుంటూ. దీనికి రంగనాథం చిరాకుపడి, మాటిమాటికి ఇతరుల సలహాలు తీసుకోవడం వ్యాపారికి మంచి లక్షణం కాదు. ఇంకొకసారి నువ్వు నా దగ్గరకు వచ్చి సమస్య చెబితే వ్యాపారం మానేయమని సలహా ఇస్తాను అని పున్నయ్యను పంపేశాడు.
అయితే సంతలో పున్నయ్య పులిహోర వ్యాపారం మరింత బాగా సాగుతున్నది. వాడి కింద ఇప్పుడు ముగ్గురు పనివాళ్లున్నారు. వచ్చిన వాళ్లకు వాడు కోరినట్టు పులిహోర కలిపి ఇస్తున్నాడు. చాలామంది అప్పటికప్పుడు అడిగి వేడివేడిగా పులిహోర చేయించుకుంటున్నారు. కొందరికి పులుపు ఎక్కువ కావాలి, కొందరికి కారం ఎక్కువ కావాలి. ఇప్పుడు పున్నయ్యకు ఒకే ఒక ఇబ్బంది. చాలామంది వాడిని ముందుగా అరపళ్ళెం పులిహోర అడుగుతున్నారు. అది తిని రుచిగా ఉందని ఇంకో అరపళ్ళెం చేయించుకుంటున్నారు. పున్నయ్యకు అరపళ్ళెం చెయ్యాలన్నా నిండు పళ్ళెం చెయ్యాలన్నా తీసుకునే సమయం ఒక్కటే. అందువల్ల 10 నిండు పళ్ళాలు అమ్ముడుపోవలసిన సమయంలో 10 అరపళ్ళాలు మాత్రమే అమ్ముడుపోతున్నాయి. తినేవాళ్ళెవరూ ఎలాగూ నిండు పళ్ళానికి తక్కువ తినడం లేదు. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలా అని కొన్నాళ్ళు తీవ్రంగా ఆలోచించాడు పున్నయ్య. పున్నయ్య వ్యాపారం ఎలా సాగుతున్నదన్న కుతూహలం రంగనాథానికి ఉంది. కొద్ది మాసాలుగా పున్నయ్య ఆయన్ను కలుసుకునేందుకు రాలేదు. అందువల్ల ఒకసారి తనే స్వయంగా సంతకు వెళ్ళి వాడి వ్యాపారం తీరు, పులిహోర రుచి చూడాలని ఆయన అనుకున్నాడు. ఒకనాడు రంగనాథం సంతకు వెళ్ళేసరికి పున్నయ్య దుకాణం వద్ద చాలా రద్దీగా ఉంది. ఇద్దరు మనుషులు వంట పొయ్యిల దగ్గర హడావిడి పడుతున్నారు. ఒక మనిషి పున్నయ్యకు విస్తరాకులు, పళ్ళాలు, జనానికి మంచినీళ్లు అందిస్తున్నాడు. సాయంకాలం అయ్యే కొద్దీ ఒకరి వెనుక ఒకరుగా మనుషులు వస్తున్నారు. కూర్చోవడానికి కూడా చోటు లేనంత రద్దీ తయారైంది. రంగనాథం పున్నయ్య పళ్ళెం నిండా సర్దుతున్న పులిహోరను చూసి, అర్ధ రూపాయికి చాలా ఎక్కువే ఇస్తున్నాడు. నేనైతే ఇంత తినలేను, అరపళ్ళెం తీసుకోవాలి అనుకుంటూ దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళందించే మనిషితో తనకు ఒక అరపళ్ళెం పులిహోర కావాలని చెప్పాడు. క్షణాల మీద పులిహోర అందింది. కానీ రంగనాథాన్ని ఇంకా పున్నయ్య చూడనే లేదు. రంగనాథం పులిహోరను చూసి అది పళ్ళెం నిండా ఉండడం గమనించి ఆశ్చర్యపడ్డాడు. అయితే అందించిన మనిషి అది అరపళ్ళెం అని అనడంతో స్థిమితపడి రుచి చూశాడు. పులిహోర అద్భుతంగా ఉంది. తనకు తెలియకుండానే ఆయన అదంతా తినేసి పావలా కాసు తీసి మంచినీళ్లు తెచ్చిన మనిషికి ఇవ్వబోతే వాడు, అయ్యా తమరు అర్ధ రూపాయి ఇవ్వాలి అన్నాడు. కానీ నేను అడిగింది అరపళ్ళెం కదా అన్నాడు రంగనాథం కాస్త గట్టిగా. అప్పుడు పున్నయ్య ఆ గొంతు గుర్తుపట్టి తలెత్తి చూసి రంగనాథానికి చటుక్కున నమస్కరించి, ఒరేయ్ ఆ బాబు దగ్గర డబ్బు పుచ్చుకోకు అంటూ తన మనిషిని హెచ్చరించాడు.
రంగనాథం అక్కడ రద్దీ కాస్త తగ్గేదాకా ఆగి పున్నయ్యతో, వ్యాపారం లాభాలెక్కువ రావాలనుకోవడం తప్పు కాదు. కానీ జనాన్ని మోసం చేయకూడదు. నీ మనిషి నాకు అరపళ్ళెం పులిహోర ఇచ్చి నిండు పళ్ళెం ధర అడుగుతున్నాడు అన్నాడు. అందుకు పున్నయ్య నవ్వి, బాబూ, అందరూ ఒక నిండు పళ్ళెం బదులు రెండు అరపళ్ళాలు తింటుంటే నాకు పని ఎక్కువ అవుతున్నది. అరపళ్ళెం ఇవ్వనంటే జనం పులిహోర కొనకుండా వెళ్ళిపోతున్నారు. అందుకని నిండు పళ్ళాన్నే అరపళ్ళెమని చెప్పి అర్ధ రూపాయికే అమ్ముతున్నాను. నేను సరుకు తగ్గించలేదు, ధరను పెంచలేదు. నిండు పళ్ళానికే అరపళ్ళెమని పేరు పెట్టాను అంతే. ఇందులో మోసం ఉన్నదంటారా అన్నాడు. ఏమాత్రం లేదు అని రంగనాథం పున్నయ్య భుజం తట్టి, ఇకపై నువ్వు మామూలు పున్నయ్యగా కాకుండా పులిహోర పున్నయ్యగా పేరు తెచ్చుకోగలవు. చాలా సంతోషం రా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇదండి అరపళ్ళెం నిండుపళ్ళెం అనే కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.